హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే chicken pepper curry చూపిస్తున్నాను. మీరే చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా చికెన్లోకి మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసి, ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అనేవి ప్రతి ముక్కకి బాగా పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలి. దాదాపుగా పది నుండి పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్న పొడి మిరియాల పొడి అండి. ఒక టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, అలాగే అర టీ స్పూన్ సోంపు వేసి రెండు కలిపి వేపించి ఆ తర్వాత నూరు పెట్టుకున్నాను. chicken pepper curry అన్నాను కదా, అందుకే కొంచెం మిరియాలు ఎక్కువగానే తీసుకున్నాను. మిరియాలు ఎక్కువగా తీసుకొని కారం కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి బాగా వేడెక్కనివ్వండి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా చీలికలుగా చేసి వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి చీలికలు వేగుతూ ఉన్నప్పుడే కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ పేస్ట్ అనేది మరీ మెత్తగా నూరుకోలేదు, కొంచెం బరకగానే నూరుకున్నాను. అలాగే వీటితో పాటుగానే నూరుకున్న మిరియాల పొడి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోండి. దాదాపుగా వన్ మినిట్ పాటు రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ వేసిన వెంటనే మూత పెట్టకూడదండి, అలా వదిలేయాలి. దాదాపుగా వన్ మినిట్ పాటు అలా వేగనివ్వండి. దీనివల్ల నీసు వాసన రాకుండా ఉంటుంది. ఆ తర్వాత మూత పెట్టేసి ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, అడుగు మాడకుండా. ఐదారు నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో ఉన్న నీరంతా రిలీజ్ అయ్యి ఈ చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ముందుగానే నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలని వేస్తున్నాను. వీటిని చికెన్లో వేసి కలిపిన తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోతుందో లేదో చెక్ చేసుకొని సరిపోకుంటే కొంచెం వేసుకోండి. నేనైతే చెక్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మాడకుండా కలుపుతూ ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తిగా ఉడికిపోయాయి. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని మళ్ళీ కుక్ చేయాల్సిన అవసరం లేదు. కొత్తిమీర వేసిన వెంటనే కలిపి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే. ఇక చూస్తున్నారు కదా, chicken pepper curry ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.